బ్రిటన్ ఫార్మా దిగ్గజమైనటువంటి ఆస్ట్రాజెనికా తన కోవిడ్-19 వ్యాక్సిన్ను ప్రపంచవ్యాప్తంగా ఉపసంహరించుకోబోతున్నట్లుగా ప్రకటించింది. దీనికి గల కారణం ఏంటి అనేది చూద్దాం. వ్యాక్సిన్ను ఇకపై తయారు చేయటం, సరఫరా చేయటం లేదు. కానీ ఏదైతే దుష్ప్రభావాల కారణంగా అంటూ వార్తలు నడుస్తున్నాయో వాటిని బేస్ చేసుకుని వ్యాక్సిన్ను నిలిపివేయటం జరగట్లేదు. ఈ నిర్ణయం దాని బేస్ మీద తీసుకున్నది కాదు, కేవలం వాణిజ్య కారణాల వల్లే వ్యాక్సిన్ని మార్కెట్ నుంచి తొలగిస్తున్నాం అని స్పష్టం చేసింది. మార్కెట్లో అనేక ఇతర అత్యాధునిక అధునాతన వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయని, ఇవి వైరస్తో పోరాడగలవని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కంపెనీ వాళ్ళు ఈ పరిస్థితిలో ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ తయారీ కూడా ఆపివేస్తున్నట్లు పేర్కొంది. ఇది గడిచిన మంగళవారం నుంచి అమల్లోకి వస్తుందట. ఇక తెలిసిందే, ఆస్ట్రాజెనికా కోవిషీల్డ్ టీకా ఏదైతే ఉందో ఆ టీకా తీసుకున్న వాళ్ళకి ఒక 3 లక్షల మందిలోనూ లేకపోతే 5 లక్షల మందిలోనూ ఇలా ఒక్కొక్క పరిశీలన ఒక్కొక్కటి చెప్తోంది. మొత్తానికి లక్షల్లో కొంతమందికి రక్తం గడ్డకట్టే అవకాశం ఉంది, కొంతమంది కొన్ని వ్యాధుల బారిన పడే అవకాశం ఉందని చెప్పి గత కొద్ది రోజులుగా వార్తలు సర్క్యులేట్ అయ్యాయి. అయితే ఏ వ్యాక్సిన్ తీసుకున్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఇంగ్లీష్ మందులు ఏవి తీసుకున్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అనవసరమైన భయాందోళనకు గురికాకండి అని చెప్పేసి ఇప్పటికే వైద్యులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ మేరకు భయాందోళనలు కలిగించే వార్తలు అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండండి. అయితే ఇప్పుడు ఆస్ట్రాజెనికా కూడా అదే చెప్తూ ఉంది, టీకాతో రక్తం గడ్డకడుతున్నట్లు వస్తున్న ఆరోపణలతో ఈ నిర్ణయానికి ఎటువంటి సంబంధం లేదు అని. ప్రపంచ మహమ్మారిని అంతం చేయడంలో వ్యాక్సిన్ పోషించిన కీలక పాత్ర గురించి కూడా ఆ కంపెనీ ఎక్స్ప్లెయిన్ చేసింది. తయారు చేసిన మొదటి ఏడాదిలోనే 6.5 మిలియన్లకు పైగా ప్రజలు రక్షించబడ్డారు. అంతేకాక ప్రపంచవ్యాప్తంగా 3 బిలియన్లకు పైగా సరఫరా చేశాం. మా ప్రయత్నాలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వాలు గుర్తించాయి. మహమ్మారిని అంతం చేయడంలో కీలకమైన అంశంగా విస్తృతంగా పరిగణించాం అని ఆస్ట్రాజెనికా పేర్కొంది. ఆస్ట్రాజెనికా 2020లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ సహకారంతో కరోనా వ్యాక్సిన్ను రూపొందించింది. దాని ఫార్ములా ఆధారంగా భారత్లోని సీరం ఇన్స్టిట్యూట్ కోవిషీల్డ్ అనే వ్యాక్సిన్ తయారు చేసింది. ప్రపంచవ్యాప్తంగా కూడా దీన్ని ఉపయోగించారు.